ఈరోజు మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కదిరి నియోజకవర్గంలో మక్బుల్ బాషా ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన హజ్కు వెళ్ళారు. ఆయన లేని పరిస్థితుల్లో ఉన్న ముఖ్య నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు అయితేనేమి, చాంద్ బాషా గారు అయితేనేమి, లోకేశ్వర రెడ్డి గారు అయితేనేమి, ప్రణీత్ రెడ్డి, ఇంకా కన్వీనర్లు అందరూ కలిసి ఈరోజు విజయవంతముగా నిరసన కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఒకటి ఆలోచన చేయండి. సంవత్సరం కాలం పూర్తయింది అంటే ఈ నాటితో రిజల్ట్స్ వచ్చి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే సంకేతం ఈరోజు వెలువడిన సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారి మాటలను గుర్తు చేసే ప్రయత్నం ఒకసారి చేస్తా. చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ అనే ఒక పత్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని గ్రామాల్లో అన్ని కుటుంబాలకు కూడా చేరవేయడం జరిగింది. ఇందులో ఆయన ముఖ్యంగా చెప్పిన విషయాలు ఏంటంటే, జూన్ 2024 నుంచి నేను ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తాను అని చెప్పి ఒక సంతకం పెట్టి ఈ బాండును ప్రతి ఇంటికి ఇచ్చి ఒక మోసపూరితమైన కుట్రకు తెరదీశాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత అవసరమా? 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఇటువంటి కార్డు, మోసపూరితమైన కార్డు ఇచ్చి మీరు మోసం చేసే ప్రక్రియను చేశారంటే, దీని ద్వారా మీరు ఎన్నికల్లో విజయం సాధించారంటే ఇంతకంటే అవమానం లేదు, సిగ్గుచేటు, తల వంచుకోవాలా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను, చెప్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరిచ్చిన హామీలు గతంలో ఉండేటివి కూడా మీకు ఈరోజు గుర్తు చేస్తున్నాను. 2014-19 మధ్యలో రుణ ఉపశమన అర్హత పత్రము అని చెప్పి ప్రజలకందరికీ కూడా ఈ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పత్రంలో సారాంశం ఏంటంటే 4-5 విడతల రుణమాఫీని నేను చేస్తాను అని చెప్పి ఈ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంది? నీవు అందరికీ కాగితాలు ఇస్తావు, అందరికీ బాండ్లు ఇస్తావు, అందరి దగ్గర ఓట్లు వేయించుకునే దానికి ప్రయత్నం చేస్తావు. అయిపోయిన తర్వాత నీ నిజ స్వరూపం బయటకు వచ్చే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇదే నీ నైజాం. అందుకే మా నాయకుడు వెన్నుపోటు దినంగా చెప్పాడు. మేమేం వెన్నుపోటు నువ్వు ఏదో మీ మామను పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ సడుగుళ్లకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, నీ బామర్దులకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ వదిన రాజంపేట పార్లమెంటుకు పోటీ చేస్తే 2014లో వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే. మేము ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచిన దినం ఇదే. ఎందుకంటే ఈ రోజే వర్డిక్ట్ వచ్చింది కాబట్టి, నీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి, నిన్ను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా భావించారు కాబట్టి ఈ రోజే వెన్నుపోటు దినంగా ఈ రోజు మేము తీసుకోవడం జరుగుతూ ఉంది. నేను అడుగుతున్నాను, ముఖ్యంగా మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు, ట్రోల్ అవుతా ఉన్నాయి. నిన్ను ఎండార్స్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మౌనంగా ఉన్నారంటే ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్కు ఉంది. సంవత్సరం అయిపోయింది. సూపర్ 6 అనేది నేను అమలు జరుపుతాను, ఆడపిల్లలకు డబ్బులు ఇస్తాను, విద్యార్థులకు డబ్బులు ఇస్తాను, నిరుద్యోగులకు డబ్బులు ఇస్తాను, ఇవన్నీ చెప్పడం కాకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 4 లక్షల ఉద్యోగాలు ఉఫ్ అని గాలికి ఊదేసినావంటే ఈరోజు నీ నిజ స్వరూపం బయటకు వస్తుంది. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మంచి కార్యక్రమాలు ఏవైతే రేషన్ బియ్యం ఇంటింటికి తీసుకుపోవాలని అనుకున్నాడో, ఏవైతే మిగతా కార్యక్రమాలు ప్రజలకు చేరువుగా పెట్టాలని వాలంటీర్ వ్యవస్థ పెట్టుకున్నాడో, లేకుండా పోతే సచివాలయం వ్యవస్థను బలోపేతం చేశాడో, ఇవన్నీ కూడా నిర్వీర్యం చేశావు. ఇప్పటికి కూడా నీవు గుర్తు చేసుకోవడంలే. ముందస్తు ఋతుపవనాలు ఉన్నాయని చెప్పి సంకేతం నీలాంటి విజనరీకి ఉండి తీరుతుంది. అయినా ఈరోజు ఈ ప్రాంతం కరువు ప్రాంతం, చెనిక్కాయ ప్రధాన పంట అయితే ఇంతవరకు విత్తన సరఫరాను ఇంతవరకు బాధ్యతగా తీసుకోకపోవడంతో ఆ ఋతుపవనాలు కూడా వెనక్కిపోయే పరిస్థితులు వచ్చినాయి. మీరు ఇప్పటికే ఆలస్యం చేశారు. ఇప్పటికే విత్తనాలు సరఫరా చేయాలా, చేయకుండా ఆపినారు. అంటే ఈ ప్రభుత్వం రైతుల పైన ఎలాంటి ప్రేమ చూపిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక నయవంచకుడు పరిపాలన, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బడ్జెట్లు ప్రవేశపెట్టిన వ్యక్తివి, ఇది 15వ సంవత్సరము. ఇప్పటి వరకు కూడా నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభివృద్ధిని అంతా నువ్వు నీ స్వార్థం కోసం, నీ పేరు ప్రతిష్టల కోసం అమరావతికి కేంద్రీకరించి అక్కడ వేల కోట్లతో టెండర్లు పిలిపించి అక్కడ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు తప్పనిచ్చి ఇంకొకటి కాదు. ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు, సంక్షేమ పథకాలు కూడా రావడం లేదు. ఇవి పురస్కరించుకునే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ దినాన్ని పాటించాలని చెప్పి నిర్ణయం చేయడం ఇది గొప్ప సందేశంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, చాలా పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కూటమి ప్రభుత్వం సిగ్గుతో తల వంచుకోవాలి.